ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం మోక్ష ఏకాదశి వ్రత కథ. ఒకనాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో, నీవు ఎంత ప్రేమ కలవానివి, సర్వమానవాళి శుభం కోరుకునేవాడివి. నాపై దయతో మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశిని ఏమంటారు? దాని విశిష్టత ఏమిటి? ఆ రోజు ఎవరిని పూజించాలి అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నీవు ఎంతో ఉత్తమమైన ప్రశ్నను అడిగావు. సర్వమానవాళికి ఉపయోగకరమైన ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను అని అన్నాడు. మార్గశిర మాసంలోని శుక్లపక్షం ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున వ్రతం ఆచరించిన వారి సర్వపాపాలు పోయి సమస్త దుఃఖాల నుండి మోక్షం పొందుతారు. ఈరోజు ప్రత్యేకంగా దామోదరుణ్ణి పూజించాలి. పూర్వం గోకుల నగరాన్ని వైఖానస అనే రాజు పరిపాలించేవాడు. అతను ఎంతో ధర్మనిరతుడు. అతని రాజ్యంలో 4 వేదాలు అభ్యసించిన బ్రాహ్మణులు నివసించేవారు. ఒకరోజు రాత్రి రాజుకు తన తండ్రి నరకంలో అనేక కష్టాలు పడినట్లు కల వచ్చింది. నిద్ర నుంచి మేల్కొన్న ఆ రాజు ఎంతో దుఃఖితుడై మరునాడు బ్రాహ్మణుని పిలిచి, నిన్న రాత్రి తనకు కలలో తన తండ్రి నరకంలో పడి అనేక కష్టములు పడుతున్నట్లు కల వచ్చినది. తండ్రిగారు మాతో నన్ను ఈ నరకంలో నుంచి రక్షించమని వేడుకున్నారు అని చెప్పి ఎంతో బాధపడి, అయ్యో నాకు ఏది దారి, నాకు ఈ రాజ్యం, ఈ సైన్యం వీటన్నింటిపై మోహం నశించింది. మా తండ్రిగారిని కాపాడలేని జీవితం వ్యర్థం. ఓ బ్రాహ్మణులారా, దయచేసి మా తండ్రిగారిని నరకంలో నుంచి రక్షించే మార్గం చెప్పండి అని కోరాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఇక్కడకు దగ్గరలోనే పర్వతముని అనే ఆశ్రమం ఉన్నది. ఆ మునికి భూత భవిష్యత్ వర్తమానాలు క్షుణ్ణంగా తెలుసు. ఆయనే ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలడు అని వివరించాడు. వెంటనే రాజు పరివారంతో కూడి పర్వతముని ఆశ్రమంకు వెళ్ళాడు. ఆశ్రమంలో అనేక ప్రశాంత చిత్తులైన మునులు తపస్సు చేసుకుంటున్నారు. వారి ముందు 4 వేదములు తెలిసిన పర్వతముని మరో బ్రహ్మవలె ఆసీనులై కూర్చున్నారు. రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ప్రణమిల్లాడు. అంతటా ఆ ముని, రాజా, ఎలా ఉన్నావు? అంతా కుశలమేగా అని అడగగా, ఓ మునివర్య, మీ దయవలన రాజ్యం ప్రజలు సుఖంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు నాకు ఒక సంకట సమస్య వచ్చినది. మీరే దానికి పరిష్కారం చూపించాలని అడిగి తనకు వచ్చిన కల గురించి చెప్పాడు. ఆ పర్వతముని ముహూర్తకాలం కళ్ళు మూసుకుని ధ్యానం చేసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలను పరిశీలించి ఈ విధంగా పలికెను.
రాజా, నేను నా యోగా ధ్యానం చేత మీ తండ్రి యొక్క పూర్వకర్మలను పరిశీలించాను. ఆయన బ్రతికుండగా సర్వభోగ విలాసి అయి అనేక పాపములు చేసి తన మొదటి భార్య చెప్పిన మాట విని తన రెండవ భార్యకు ఇచ్చిన మాట తప్పి ఆమెకి ఇచ్చిన వాగ్దానంను మరిచి ఆమెను ఎంతో బాధపెట్టడం వలన నరకంలో పడి కష్టాలను అనుభవిస్తున్నాడు. అది విని ఆ రాజు, మునివర్య, దయచేసి మా తండ్రి గారిని ఆ నరకంలో నుంచి బయటకు తీసుకువచ్చే మార్గం చెప్పండి అని కోరాడు. అందుకు ఆ ముని, ఓ రాజా, మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం ఆచరించి సంకల్పం చెప్పుకొని ఆ వ్రత ఫలము మీ తండ్రి గారికి ధారపోసే ఆయన పాపాల నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్తారు అని చెప్పగా రాజు సంతోషించి ముని వద్ద ఆజ్ఞ తీసుకొని తన రాజ్యప్రసాదం చేరుకొని మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజు వ్రతం ఆచరించి ఆ వ్రత ఫలంను తండ్రికి ధారపోశాడు. వెంటనే ఆ రాజు తండ్రి నరకం నుంచి విముక్తుడై రాజుకు విముక్తిని చేసినందుకు కృతజ్ఞతలు చెప్పి తను కలకాలం సుఖంగా జీవించాలని ఆశీర్వదించి స్వర్గానికి చేరుకున్నాడు. విన్నావుగా అర్జున, మోక్షద ఏకాదశి విశిష్టత. ఈ వ్రతం చేసిన వారు సర్వ పాపముల నుండి మోక్షం పొంది అంత్యమున స్వర్గమునకు చేరుకుంటారు. ఈ వ్రతం ఆచరించి వ్రతకథ విన్నవారికి వాజ్పేయ యజ్ఞ ఫలితం లభిస్తుంది. ఈ వ్రతం మోక్షాన్ని ఇచ్చే చింతామణి వంటిది. సమాప్తం. ధన్యవాదములు.